మనస్సు యొక్క తత్వాన్ని చక్కగా మనము గుర్తించడానికి ప్రయత్నించాలి. మానవుడే జగత్తును సృష్టిస్తున్నది. మనిషి అంటే ఎవరు? మనిషి అంటే మనసే. మనసు అంటే ఏమిటి? సంకల్పముల యొక్క చేరికే. సంకల్పములంటే ఏమిటి? నిత్య జీవితంలో మనం ఆచరించడానికి ప్రవేశపెట్టేటువంటి చర్యలే. కనుక ఈనాడు జగత్తంతా కూడా చర్యలు బాగా ఉండినప్పుడే జగత్తు బాగుంటుంది. చర్యలు చెడిపోయినప్పుడే జగత్తు కూడాను చెడిపోతుంది. కాబట్టి జగత్తు యొక్క మంచి చెడ్డలంతా కూడాను వ్యక్తుల యొక్క చర్యలపైన ఆధారపడి ఉంటుండాలి.
Is bad, world is bad.
జగత్తు ఏనాటికి చెడ్డది కాదు. జగత్తులో ఏనాడు కూడాను చెడు లేదు.
Never got
జగత్తులో ఏనాడు కూడాను దుఃఖం లేదు. ఈ దుఃఖములను చెడులను మనమే మనం సృష్టించుకుంటున్నాము.
at all.
నీ దుర్వాంఛన చేత దీనిలో మనం దుఃఖానికి గురి అయిపోతున్నాము. కనుక మనస్సును నిరంతరము పవిత్రంగా పెట్టుకోండి. దీనిలో ఏ విధమైనటువంటి యొక్క చెడు భావములకు ప్రవేశించకుండా చూసుకోండి. చెడు ఏమైనా ఇందులో ప్రవేశించినప్పుడు తక్షణమే భగవత్ చింతన చేసి ఆ చెడ్డను దూరం గావించుకోండి.
In your mind. And get rid of them.
అంతేకాని ముళ్ళ చెట్లు పెరిగినది దాని దానికి బాగా పాదిగట్టి నిరువు వేసి ఎరువు వేసి దాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయకూడదు.